అన్న ఒకసారి ఆగండి బాబు. గోశాల కామేష్ గారు చెయ్యలేమండి, చెయ్యలేమండి. ఎలా చేస్తే పట్టుకోండి అంతే. కామేష్ పల్లి వేళ పట్టరారే, రెండు చేతులతో పట్టుకోండి. గట్టిగా చెప్పండి, చెప్పండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః గోబ్రాహ్మణే భ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత ప్రవరాన్విత ప్రబర ప్రబర ప్రవర అన్విత గౌతమస గోత్ర. మీ పేరు చెప్పండి. శ్రీ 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 శర్మ అహంభో అభివాదయే. దండం అయిపోయింది కదా, అలా పట్టుకోండి. ముందు అక్షతలు వేయండి అబ్బాయి, మీరు అక్షతలు వేయండి. అయిందా? ఇంకో ఈ జోలు పట్టుకోవాలి, ఇది ఇలా పట్టుకున్నాను. చెప్పండి. భవతి భిక్షాం దేహి. అమ్మ మీరు తీసి దీంట్లో చక్కగా భిక్ష అబ్బాయి దాంట్లో వేయండి. మీరు
మూడు సార్లు.
మూడు సార్లే. పెద్దలు ఏం చెప్పారు? నగాయత్రియా పరమంత్రం నమాతు పరదైవతం. పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట. తల్లిని మించిన దైవం లేదు. అర్థమైందా మీకు? అందుకే ప్రారంభ భిక్ష తల్లిగారే వేయాలి. అర్థమైందా అండి? ఆవిడ గాయత్రి దేవితో సమానం మీకు ఇప్పుడు ఆవిడ. అర్థమైందా? అందుకే భిక్ష ముందు ఆవిడే వేయాలి, తర్వాత నాన్నగారు వేస్తారు. ఎప్పటిదాకా నాన్నగారి హక్కు, భిక్షలో మాత్రం తల్లిగారిదే హక్కు. అర్థమైందా మీకు? చెప్పండి. భవతి భిక్షాం దేహి భవాను భిక్షాం దదాతు. వేయండి.
ఆ పితృభిక్ష మాత్రమే బ్రహ్మగారికి కడతాయి, మిగతా వాళ్ళు వేసిందంతా
ఇలా పట్టుకోండి, దాంట్లో వేసేయండి. అది దాంట్లో వేసేయండి, అలా వదిలేయండి. అలాగ అది మీరు ఒకసారి వేలు పెట్టండి. అలాగా అబ్బాయి ఉంగరం తొడిగేసేయండి అమ్మా. ఇద్దరు కలిపి పట్టుకోండి, ఇద్దరు కలిపి పట్టుకుని ఉంగరం తొడిగేయండి. అలాగే మీరు ఇందాక ఉంగరం పెట్టేసుకున్నారు కదా, అయిపోయిందా? శుభమస్తు. అక్కడ పదండి సారి. గోబ్రాహ్మణే భ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర శ్రీ సాయి తరుణు శర్మ అహంభో అభివాదయే. దండం పెట్టండి కాళ్ళకి. ఇదిగోనండి అక్షతలు వేయండి అబ్బాయి మీద. అంతే. లేవండి సారి, జోలి పట్టుకోండి లేక. చెప్పండి. భవతి భిక్షాం దేహి భవాను భిక్షాం దదాతు. వేయండి, తీసుకున్నాం మనం. ఇద్దరు కలిపి వేసేయండి సరిపోతుంది. తీసుకోండి, దాంట్లో వేయండి.
అబ్బాయికి ఇచ్చేవి దాంట్లో వేసేయండి. దాంట్లో భిక్షలు వేసేయండి, అబ్బాయికి ఇచ్చేవి. వెనకాల ఎవరు ఉండండి అమ్మా తీసుకోవడానికి, అవి ఎవరో ఒకళ్ళు. పర్వాలేదండి. తర్వాత ఎవరండి వీళ్ళ? చతుస్సాగర అవునండి అమ్మ, గ్లాస్ తీసేయండి లోపల నుంచి, బరువుకు పోతుంది. ఆ గ్లాస్ తీసేయండి. చెప్పండి. చతుస్సాగర చెవులు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య కుడిచేయి కుడిచేయి పైకి ఎన్నిసార్లు మళ్ళీ చెప్పను ఇంకా. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర. పేరు చెప్పండి వాళ్ళకి, నాకు కాదు. అహంభో అభివాదయే. దండం పెట్టండి కాళ్ళకి. అన్నిసార్లు వంగకపోతే మామ దండం పెట్టండి, పర్వాలేదు. అర్థమైందా? మామలు దండం పెట్టచ్చు ఎలాగ ఎలా వంగి. భవతి భిక్షాం దేహి. అబ్బాయికి ఇచ్చి భిక్ష దాంట్లో వేసేయండి అమ్మా. ఎవరు ఆయన? ఎవరు బాబు చెప్పాను? ఎవరు వాళ్ళ వీరా? ఎవరు? చతుస్సాగర వదిలేయండి ఇది పర్యంతం, దండం వదిలేయకూడదు. చతుస్సాగర పర్యంతం చెవులు పట్టుకోండి, చెవులు పట్టుకోండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భయః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర శ్రీ అహంభో అభివాదయే. మామ దండం పెట్టుకోండి, కనీసాలు వంగకండి, ఇబ్బంది అయిపోతుంది మీకు. కార్యక్రమం ఇంకా ఉంది కదా, అక్షతలు వేయండి, జోలు పట్టండి. భవతి భిక్షాం దేహి. భవాను భిక్షాం దదాతు. చతుస్సాగర పర్యంతం చెవులు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర శ్రీతాయుష
శ్రీ సాయి తరుణ్ శర్మ.
అహంభో అభివాదయే. భవతి భిక్షాం దేహి. భవాను భిక్షాం దదాతు. దండి.
చతుస్సాగర పర్యంతం. ఈ జోలు సరిగ్గా పట్టుకోవాలి మీరు, ఇది వదిలేయండి. ఇది చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర. పేరు చెప్పండి.
శ్రీ సాయి తరుణ్ శర్మ.
అహంభో అభివాదయే. దండం పెట్టండి. ఏం పర్లేదులండి, వేసేసండి, తీసేయండి అమ్మా. అవి పక్క పెట్టగలదు ఏమి దాంట్లో వేసేయచ్చు. చెప్పండి. భవాను భిక్షాం దదాతు. దోశలు జోలి పట్టండి. అక్షతలు వేశారా మీరు? అవునండి, దాంట్లో వేసేయండి అలాగా. అంతేనండి. అబ్బాయికి ఇచ్చేవేనా అవి? అంతేనండి, అంతే అయిపోయింది.
తర్వాత వాళ్ళ మామగారు ఇచ్చారు.
మామగారు అండి. ఏమైనా చదివింపులు ఏమైనా ఉంటే అక్కడ చదివిస్తాం.
వాళ్ళ నాన్నమ్మగారు.
మీరు పెట్టేసేయండి అక్కడ మామూలుగా. మీరు పెట్టేసి మీరు పెట్టేసి అలా వదిలేయండి నాన్న.
రాలేదు.
సరిపోయిందా అది? అందరూ అయిపోయారని కావునారండి.
మా అమ్మగారు అనమాట.
దండి. గౌతమ సగోత్ర శ్రీ సాయి తరుణ్ శర్మ.
శ్రీ సాయి తరుణ్ శర్మ.
అహంభో అభివాదయే భవతి భిక్షాం దేహి. అంతే వేసేయండి అలా. అమ్మమ్మ గారు రండి. అమ్మమ్మ గారు రండి. శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్ర. పేరు చెప్పండి.
సాయి తరుణ్ శర్మ.
ఏం పర్వాలేదండి.
శ్రీ సాయి తరుణ్ శర్మ.
అహంభో అభివాదయే. అక్షతలు వేయండి అమ్మా.
అక్షంతలే.
ఏం పర్వాలేదులేండి, ముందు ఇచ్చిన ఏమైంది? ఏం పర్వాలేదు. మనసు మంచిది.
శర్మ గారు గురువు గారు.
త్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్ర. చెప్పండి మీరు. గౌతమస గోత్ర.
గౌతమ గోత్ర.
మీ పేరు చెప్పండి.
శ్రీ సాయి తరుణ్ శర్మ.
అహంభో అభివాదయే. దండం పెట్టండి. భవాను. సరే సరే సరే.
మంచి తేజస్సు, యశస్సు, బ్రహ్మవర్చస్సు వచ్చి మంచి ఉత్తమోత్తమైన ఉద్యోగం రావాలి. తర్వాత స్నాతకవర్గం రావాలి. స్నాతక మంచి భార్య రావాలి. ఈ కుటుంబను అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పేరు నిలబెట్టాలి. వంశోద్ధారుడు సామాన్యుడు కాదు అది. అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని చెప్పి
చెప్పురానా. భవాను భిక్షాం దదాతు. జయం.
పురుష సతేంద్రియాది సేవేంద్రియే ప్రతిష్టతి.
ఏమండి అందరూ వేసేసి.